బ్రేకింగ్ న్యూస్, రిషికొండ నిర్మాణాలకు సంబంధించిన బ్రేకింగ్ న్యూస్. రిషికొండ నిర్మాణాలు కూల్చేయాలా? రిషికొండలో నిర్మాణాలు కూల్చేయండి అంటూ కేంద్రానికి రిటైర్డ్ ఐఏఎస్ అధికారి EAS Sharma లేఖ రాశారు. రిషికొండ నిర్మాణాలు వెంటనే కూల్చేయాలి అని శర్మ అంటున్నారు. రిషికొండలో సిఆర్జెడ్ నిబంధనలను ఉల్లంఘించి నిర్మాణాలు చేపట్టారు అని కమిటీ ఇప్పటికే తేల్చింది. కాబట్టి కూల్చేయాలి అని కేంద్రానికి రిటైర్డ్ ఐఏఎస్ శర్మ లేఖ రాశారు. పరిహారాన్ని అధికారుల దగ్గర నుంచి రాబట్టాలి అని శర్మ అంటున్నారు. కేరళలో నిర్మాణాలపై సుప్రీంకోర్టు ఇలాంటి తీర్పే ఇచ్చిందని శర్మ గుర్తు చేశారు. శర్మ లేఖపై కేంద్రం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనే దానిపై ఉత్కంఠ కనిపిస్తోంది. మా ప్రతినిధి వర్మ ఉన్నారు పూర్తి సమాచారం అందించడానికి. వర్మ, శర్మ లేఖలో ఏం రాశారు, ఎందుకు నిర్మాణాలను కూల్చేయాలని అంటున్నారు?
రోహిత్, ప్రధానంగా మనం చూసుకోవచ్చు, ఏ శర్మ ఈయన లోగడ ఇంధన శాఖ కార్యదర్శిగా పనిచేసి రిటైర్ అయ్యారు. ఆయన వైజాగ్ చెందిన ఆయన చిన్నప్పటి నుంచి కూడా ఆయన విశాఖలోనే పుట్టి పెరిగారు. విశాఖ ఆ ఎన్విరాన్మెంట్ గురించి బాగా అవగాహన ఉన్న వ్యక్తి. మనం చూసుకోవచ్చు, ఎప్పుడైతే ఈ రుషికొండ మీద ఈ అక్రమ భవనాలు ఏవైతే ఉన్నాయో వీటి గురించి చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఈ రోజు ఈఎస్ శర్మ గారు రాసిన లేఖ మాత్రం ఒక దుమారాన్ని రేపుందని మనం చెప్పుకోవచ్చు. మొత్తం ఆ విశాఖలో అంతా కూడా ఇదే హాట్ టాపిక్ గా మారింది. మొత్తం ఎవరు ఏం చెప్పినా సరే ఈ రుషికొండ మీద భవనాల్ని ఆ, మరొకందుకు మరొకందుకు కూడా ఆ, వాడుకోవచ్చని అందరూ చెప్తూ వచ్చారు. లేకపోతే ఆ పర్యాటక శాఖకు సంబంధించి దాన్ని ఇక్కడ టూరిజం గెస్ట్ హౌస్ల కింద మారుతాం, అలాగే మిగతా వాటికి ఫంక్షన్ హాల్స్ గా మార్చాలని రకరకాల డిమాండ్లు వచ్చాయి. అయితే ఖరాఖండిగా ఒకటే చెప్తా ఉన్నారు ఈఎస్ శర్మ గారు, ఖచ్చితంగా వీటిని కూల్చివేయాలి. సిఆర్జెడ్కి సిఆర్జెడ్ నామ్స్ ఏవైతే ఉన్నాయో దానికి విరుద్ధంగా జరిగిన ఈ కట్టడాలన్నీ కూడా కూల్చివేయాలి. లేకపోతే ఇక ముందు కూడా ఎలాంటి కట్టడాలు నిర్మిస్తూ ఉంటారో వాటిని రెగ్యులైజ్ చేయడానికి లేకపోతే ఇంకొకందుకు ఉపయోగిస్తే కనుక ఇదే ఆనవాయితీ కింద వస్తుంది. కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించకూడదని పర్యావరణ శాఖ మంత్రిత్వ శాఖకి ఈ రోజు శర్మ గారు ఆ లెటర్ రాశారు. ఆయన మనం చూసుకోవచ్చు, ఆ ఎక్కడైతే కేరళలో ఒకసారి ఇలాగే జరిగింది, ఆ సమయంలో ఆ సిఆర్జెడ్కి విరుద్ధంగా సిఆర్జెడ్ రెగ్యులేషన్కి రూల్స్కి వ్యతిరేకంగా అక్కడ నిర్మించిన కట్టడాలన్నింటినీ నేలమట్టం చేశారు. ఆ తర్వాత మళ్ళీ అక్కడ ఎలాంటి పరిస్థితి అలాగే నెలకొల్పడానికి ప్రయత్నాలు జరిగాయి. ఈ విషయంలో కూడా ఆ దాన్నే దాన్ని నమూనాగా తీసుకుని ఇక్కడ రుషికొండ ఆ నిర్మాణాలని కూల్చివేయాలంటున్నారు. ఎప్పుడైతే దీనికి ఎన్నైతే ఐదు వందల ముప్పై కోట్లు కూడా పైకి పెట్టారు కాబట్టి ఆ అధికారులు చూసి చూడనట్టు వ్యవహరించడం వలన వీళ్ళందరినీ పని చేయాలి, వాళ్ళ జీతాల నుంచి వాళ్ళ ఆస్తుల నుంచి కూడా దీన్ని ఆ కలెక్ట్ చేసి ఆ మొత్తం అంతా నష్టపరిహారం పరచాలని గట్టిగా చెప్తా ఉన్నారు. అయితే దీనికి భిన్నంగా చాలా మంది పార్టీల కార్యకర్తలు కావచ్చు, ఆ ప్రజా సంఘాలు కావచ్చు, వీటిని కూలగట్టడం కుదరదు, వీటిని మరొక అందుకు ఉపయోగపడే ఆ విధంగా కనుక ప్రజల సొమ్ము కాబట్టి ప్రజల్ని సొమ్ముని నేలపట్టం చేయకుండా ప్రజా ప్రయోజనాల కోసం వీటిని ఆ ఉపయోగించవచ్చు అని చెప్తా ఉన్నారు. హాస్పిటల్గా కట్టండి అంటున్నారు, లేకపోతే టూరిస్ట్ గెస్ట్ హౌస్ అంటున్నారు. ఈ నేపథ్యంలో ఈఎస్ శర్మ గారు రాసిన లేఖ మరి ఎలాంటి దీని మీద ప్రభుత్వం ఎలాంటి ఆ చర్యలు తీసుకుంటుందో జలాలు. అయితే ఇదంతా కూడా కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఏవైతే ఉన్నాయో కేంద్ర నిబంధనలు వాటిని ఉల్లంఘించింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం దీని మీద చర్య తీసుకోవాలి, డైరెక్ట్ గా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరపాలని ఈ ఈఎస్ శర్మ గారు డిమాండ్ చేస్తా ఉన్నారు. రోహిత్.
రైట్ వర్మ, రిషికొండ నిర్మాణాలు కూల్చేయాలి అని రిటైర్డ్ ఐఏఎస్ శర్మ అంటున్నారు. విశాఖపట్నానికి చెందిన రిటైర్డ్ ఐఏఎస్ శర్మ ఆయన గతంలో ఇంధన శాఖలో ఆయన ఒక అధికారిగా పనిచేశారు. కేంద్రానికి ఇప్పుడు ఐఏఎస్ అధికారి ఈఎస్ శర్మ లేఖ రాశారు. రిషికొండ నిర్మాణాలు వెంటనే కూల్చేయాలని అంటున్నారు. రిషికొండలో సిఆర్జెడ్ నిబంధనలను ఉల్లంఘించి నిర్మాణాలు చేపట్టారని ఇప్పటికే కమిటీ తేల్చింది. సిఆర్జెడ్ నిబంధనలను ఉల్లంఘించి చేపట్టిన నిర్మాణాలు కూల్చేయాలని శర్మ అంటున్నారు. పరిహారాన్ని మాత్రం నష్టపరిహారాన్ని అధికారుల దగ్గర నుంచే రాబట్టాలని శర్మ లేఖలో పేర్కొన్నారు. కేరళలో నిర్మాణాలపై సుప్రీంకోర్టులో ఎలాంటి తీర్పు ఇచ్చింది అని శర్మ గుర్తు చేశారు. శర్మ లేఖపై ఇప్పుడు కేంద్రం ఎలా స్పందిస్తుంది అనే దానిపై ఉత్కంఠ కనిపిస్తోంది.